హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18 తారీఖున చంద్రగ్రహణం రాబోతుంది. అయితే ఈ గ్రహణం తర్వాత ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కలుగుతాయి. ఎందుకంటే గ్రహణం తర్వాత గ్రహ స్థితిలో కూడా అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఈ గ్రహస్థితి కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఉంటాయి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితాలు కనుక చూసినట్లయితే వారి జీవితంలో చంద్రగ్రహణం తర్వాత ఏం జరగబోతుంది అంటే ఎటువంటి అనుకూలమైన ఎటువంటి ప్రతికూలమైన ఫలితాలను ఈ చంద్రగ్రహణం తర్వాత వీరు చూడబోతున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, ఎంతో ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుసు రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలిస్తే కనుక ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా వీరిని అవమానపరిచినట్లుగా మాట్లాడినా, కించపరిచినట్లుగా మాట్లాడినా కానీ అసలు తట్టుకోలేరు. అలాగే ఎటువంటి సందర్భంలో అయినా సరే వీరు ఆత్మగౌరవాన్ని అసలు వదిలిపెట్టరు. ఆర్థికంగా నష్టపోవడానికి అయినా సిద్ధపడతారు, కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం అసలు వదిలిపెట్టని వ్యక్తులు ఈ ధనస్సు రాశి వారి వ్యక్తులు. అలాగే సొంత విషయాలు ఇతరులు ఎవరైనా జోక్యం చేసుకుంటే కూడా వీరికి నచ్చదు. తమ వ్యక్తిగత విషయాలు కావచ్చు, తమ వ్యక్తిగత విషయాలను ఎవరితో షేర్ చేసుకోవడానికి కూడా ఈ ధనుస్సు రాశి వారి వ్యక్తులకు అసలు ఇష్టపడరు. అలాగే ఇతరుల విషయాల్లో కూడా జోక్యం చేసుకోవడానికి ఇష్టపడరు. తమ విషయంలో ఇతరుల జోక్యం చేసుకోవద్దు అనుకుంటారు. ఇతరుల విషయంలో కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారు జోక్యం చేసుకోరు. అటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులకి ఏ చిన్న లోటు కలగకుండా చూసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అలాగే వినూత్నమైన వ్యాపారాలు ప్రారంభించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అంటే అందరూ నడిపిస్తున్నటువంటి వ్యాపారం కాకుండా ఏదో కొత్తగా ప్రారంభించాలి అనే ఆలోచన ఎప్పటికీ ఉంటుంది.
అలాగే వినూత్న వ్యాపారాలు ప్రారంభించి వాటిలో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. కానీ బంధువుల వల్ల కొన్ని సందర్భాలలో మోసపోయే పరిస్థితులు ఈ ధనుస్సు రాశి వ్యక్తులు చూస్తారు. అలాగే నమ్మిన వ్యక్తుల వల్ల వీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క జీవితంలో కొన్ని సందర్భాలు ఉన్నాయి. అంటే ఎవరినైతే మీరు గట్టిగా నమ్ముతారో, విశ్వసిస్తారో, ఎవరికైతే మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా షేర్ చేసుకుంటారో అటువంటి వ్యక్తుల వల్లే మీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలు మీరు చూశారు. ఈ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ధైర్యంతో ముందుకు సాగినట్లయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్తో వెళ్తారు. అలాగే ఈ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అనేకమనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు కొన్ని సందర్భాలలో లభించకపోవచ్చు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమానురాగాలు మీరు చూపిస్తూ ఉంటారు. అలాగే ధనుస్సు రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరుల మేలును కోరుకుంటారు, కానీ ఇతరుల కీడును కోరుకోరు. అంటే కొంతమంది వ్యక్తిత్వం మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఇతరుల ఎదుగుతుంటే ఓర్వలేకపోతారు. ఇతరులు ఎదుగుదలను ఏవో అడ్డుపుల్లలు వేస్తారు. కానీ వీరు అటువంటి వ్యక్తులు కాదు. అవసరమైతే చేయూతను అందించేవారే ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి తోడ్పాటుగా నిలుస్తారు, సహాయాన్ని అందిస్తారు తప్ప వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయపడే గుణం మాత్రం ఈ ధనుస్సు రాశి వారిలో మచ్చుకైనా కనిపించదనే చెప్పుకోవచ్చు. అలాగే ఒక ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల వల్ల మీ యొక్క జీవితంలో కొన్నిసార్లు ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొని ఉంటారు. అంటే మీరు చేయని తప్పు కావచ్చు, పొరపాటు కావచ్చు, మీపైన పడి నేరారోపణ చేయబడి మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో కొన్ని సందర్భాలలో చూస్తున్నారు. అలాగే వ్యాపార జీవితంలో కూడా తోటి వ్యాపారవేత్తలతో మీరు అనేక సందర్భాలలో మీరు మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చవిచూశారు. అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం చాలా మట్టుకు అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ 18న వస్తున్నటువంటి చంద్రగ్రహణం తర్వాత మీ యొక్క జీవితంలో అనుకూల ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అంటే సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడే మనకు ఆ సమస్యను ఛేదించడం అనేది కష్టంగా అనిపిస్తుంది. కానీ మీకు వచ్చే సమస్యలు చిన్నవిగా ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మీరు ఛేదించగలుగుతారు. సమస్యలకు పరిష్కారాన్ని కూడా ఖచ్చితంగా మీరు అన్వేషించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి చాలా కాలంగా ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఈ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక్కొక్క సందర్భంలో మీరు ఇక మళ్ళీ కలుసుకోలేరు అనే నిరాశ కూడా లోనవుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. విదేశీయానానికి సంబంధించి కూడా చక్కటి శుభవార్త అయితే వినబోతున్నారు. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. మీకు ఉన్నటువంటి ఆటంకాలు పోతాయి. మీ యొక్క విదేశీ ప్రయాణానికి ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఆటంకాలు పోతాయి, అవకాశాలు వస్తాయి, డబ్బు సంపాదిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా విదేశీయానానికి సంబంధించి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న ధనస్సు రాశి వ్యక్తులు కూడా చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశమైతే కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అనేది జరిగి తీరుతుంది. అంటే ఎంతో కాలంగా ఎటువంటి వ్యక్తి అయితే మీ జీవితంలో రావాలని ఆశపడుతున్నారో అటువంటి వ్యక్తి మీ జీవితంలోనికి రాబోతున్నారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే చూస్తారు. ఉద్యోగస్తుల జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఛేదించగలుగుతారు. ప్రమోషన్కి సంబంధించి గుడ్ న్యూస్ను అవకాశాలు కూడా ఉన్నాయి. అర్హత ఉన్న వ్యక్తులకి మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఆర్థిక పెరుగుదల విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి చెందిన తల్లిదండ్రుల పిల్లలు పిల్లల విషయంలో మీరు ఆశపడుతున్నటువంటి కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క కెరియర్కి సంబంధించి కావచ్చు, వారి యొక్క వివాహానికి సంబంధించి కావచ్చు, చాలా కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. కానీ స్థిరాస్తి ఒప్పందాల విషయంలో అలాగే సెక్యూరిటీ సంతకాల విషయంలో మాత్రం ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి అంశం విషయంలో ఆచితూచి అడుగు వేయడం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం కొన్ని సమస్యలను మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు, ఆర్థికంగా నష్టపోవచ్చు. కాబట్టి ఇటువంటి అంశాలపైన ధనుస్సు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు వీలైనంతలోని శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలను వీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీ దేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. మరి చూశారు కదండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.